జార్ఖండ్లోని దేవ్ఘర్ జిల్లాలో తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో పద్దెనిమిది మంది కన్వర్ యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు జమునియా అటవీ ప్రాంతానికి సమీపంలో యాత్రికుల బస్సు, గ్యాస్ సిలిండర్ల ట్రక్కు ఢీకొని ప్రమాదం జరిగింది. దేవ్గఢ్లోని బాబాధామ్ నుంచి డుమ్కాలోని బసుకీనాథ్ ఆలయానికి భక్తులతో వెళుతుండగా ట్రక్కును ఢీకొంది. ప్రమాదం తీవ్రతకు బస్సు పూర్తిగా నుజ్జు నుజ్జైంది. బస్సులో అంతా కన్వర్ యాత్రికులే ఉన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్తో సహా ఐదుగురు చనిపోయినట్లు డుమ్కా జోన్ ఐజీ శైలేంద్ర కుమార్ సిన్హా తెలిపారు. ఇరవై మూడు మంది గాయపడగా వారిని వేరువేరు ఆసుపత్రులకు తరలించినట్లు వివరించారు. అయితే మృతుల సంఖ్యపై స్పష్టత రాలేదు. స్థానిక ఎంపీ నిషికాంత్ దూబే పద్దెనిమిది మంది కన్వారియాలు దుర్మరణం చెందినట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ వేదనను భరించే శక్తిని బాబా బైద్యనాథ్ బాధిత కుటుంబాలకు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ట్రాఫిక్ డిప్యూటీ ఎస్పీ లక్ష్మీప్రసాద్ మాత్రం తొమ్మిది మంది మరణించినట్లు తెలిపారు. గాయపడిన వారిని వివిధ ఆసుపత్రులకు పంపినట్లు వివరించారు.